మా పథకాలు మా ఇష్టం, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే ప్రభుత్వ పథకాలని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ సంచలన వ్యాఖ్యలు. ఏందండి ఇది? ఎవరండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలు ఓట్లేస్తేనే గెలిచిర్రా? గతంలో బీఆర్ఎస్ అధికారంలో రావడానికి బీఆర్ఎస్ కార్యకర్తలు మాత్రమే ఓట్లేస్తే గెలిచిర్రా? కాదు కదా. తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, మీరు తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా మీరు ప్రభుత్వమే, ప్రభుత్వంగానే కనపడాలి. ఒకరికి ఒక రకంగా ఇంకొకరికి ఒక రకంగా పక్షపాతాలు ఉండకూడదు. గతంలో దళిత బంధు విషయంలో అన్నీ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలకే పోతుంది అని అన్నారు. గతంలో బీసీ బంధు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలకే పోతుంది అని అన్నారు. గతంలో ఏమన్నా సబ్సిడీలు వస్తే అన్ని బీఆర్ఎస్ కార్యకర్త అయి ఉంటే చాలు వాళ్ళకే పోతాయి అని అన్నారు. మరి మీరు కూడా ఇట్లా మాట్లాడితే ఏందండి? ఏందండి? సామాన్య ప్రజలు న్యూట్రల్గా ఉండి వీడైతే మంచి చేస్తాడు అని చెప్పేసి ఓటు వేసిన సంగతి ఏంది? దయచేసి చెప్పండి. ప్రభుత్వం అంటే పక్షపాతం లేకుండా మీకు ఓటు వేసినా వేయకున్నా కూడా అందరికీ సమన్యాయం చేసుకుంటూ పోవాలి. అందరికీ రావాల్సినటువంటి లబ్ధి చేకూర్చేటటువంటి పథకాలు అందేటట్టు చేసుకుంటూ పోవాలి. కానీ మా పథకాలు మా ఇష్టం, మేము ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకే ఇస్తామనంటే ఇక మీరు అవసరమే లేదు. ఇక ఇటువంటి వాళ్ళు రాజకీయాలకు అవసరం లేదు, ప్రజాసేవకు అవసరం లేదు. దీన్ని ప్రజాసేవ అనరు. దీన్ని ఇక గిట్ల చేస్తారా? మీరు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు, గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు. మీరు చేసేటటువంటి వ్యాఖ్యలా ఇవి? మీకు సరిపోయేటటువంటి వ్యాఖ్యలా ఇవి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు, అదేవిధంగా తెలంగాణ వాణిజ్య సంపదను పెంచి వారికి ఉద్యోగాలు కల్పించి ఇటువంటి కార్యక్రమాలకు తెరలేపితే రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి వ్యతిరేకత కొద్దో గొప్ప తగ్గేటటువంటి అవకాశాలు ఉంటాయి. లేదు మేము హైడ్రా తెస్తాం, మూసి పునరుజ్జీవనం అని అంటాం, మేము మూసి నిర్వాసితులను వెళ్ళగొడతాం, మేము 2500 ఇయ్యం, మేము స్కూటీలు ఇయ్యం, మేము కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇయ్యం, అది చెప్తూ పోతాం చేస్తూ పోతాం అని అంటే మాత్రం ఇక రేవంత్ రెడ్డి గారికి చాలా ఇబ్బంది అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. రైట్. ఒకే రోజు నలుగురిని పొట్టన పెట్టుకున్నటువంటి ప్రభుత్వం అని కేటీఆర్ చెప్తా ఉన్నాడు. ఏందన్నది చూద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ట్విట్టర్ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించాడు. ఒకే రోజు నలుగురు రైతులు పొట్టన పెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఇదని, రైతు రాజ్యం కాదని, రైతు వంచన కొనసాగిస్తున్న రాజ్యం ఇదని దుయ్యబట్టారు. ముమ్మాటికి రైతులను అడ్డుకునేందుకు ఆదుకునేందుకు రైతులను ఆదుకునేందుకు సంక్షేమ ప్రభుత్వం కాదని, తోడేళ్లలా ప్రాణం తీసే క్రూరత్వాన్ని నింపుకున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం ఇదని అన్నారు. కాంగ్రెస్ కాదు ఇది, కూనీకోర్ ఆత్మహత్యల కూనీకోర్ అని చెప్పేసి అన్నాడు. ఆత్మహత్యలు కాదు ఇవి, ముమ్మాటికి మీరు చేసినటువంటి హత్యలే. రుణమాఫీ చేయకుండా తీసినటువంటి ప్రాణాలు, రైతు బంధు వేయకుండా చేసినటువంటి కూనీలు, ఆ కుటుంబాల మనోవేదనలే మీ సర్కార్కు మరణ శాసనాలు రాస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నిజంగా అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అయితే రైతుల ఆత్మహత్యలు అయితే తెరపైకి వస్తూ ఉన్నాయి. ఇవాళ దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నాం అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఫెయిల్ అయినట్టే. గతంలో చూసుకుంటే ఇటువంటివి జరుగుతాయి, ఇటువంటి ఇబ్బందులు అవుతాయి అని చెప్పేసి ఆలోచించి కొద్దో గొప్ప రైతు మరణాలు చాలా తక్కువగా మనం చూసినాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అటు ఆటో కార్మికులకు ఇబ్బంది పడ్డారు. ఊబర్ ఓలా నిన్న ఒక ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, అన్నా మేము ఊబరు ఓలా ఇటువంటివి నడిపిస్తూ ఉంటాం హైదరాబాద్లో, మేము ట్యాక్సీ డ్రైవర్లమన్నా, మాకు చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. ఈ ఈ ఈ ట్యాక్స్లు ఏదో పెంచి మాకు రావాల్సిన మేము చేసిన కష్టానికి సంబంధించినటువంటి సొమ్ము ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి పోతుందా లేకపోతే ఈ కార్పొరేట్ సంస్థలకు పోతుందా అర్థం అవడం లేదన్నా, ఇది కొంచెం బట్టబయలు చేసేటటువంటి ప్రయత్నాలు చేయండి. మేము గతంలో ఒక 5 కిలోమీటర్ల రైడ్ చేస్తే మాకు ఓ 100 రూపాయలు వస్తుండే, 100 రూపాయలు 50 రూపాయల నుంచి 100 రూపాయలు వస్తుండే. ఇప్పుడు తమాలు తగ్గించి 25 రూపాయలు చేసేసిర్రు. చాలా ఇబ్బంది అవుతుందన్న, మా పుట్ట గడవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి వారి వారి ఇబ్బందులను మన దృష్టికి తీసుకురావడం జరిగింది. సరే కలుస్తా బ్రదర్ ఈ 2 రోజులల్లో అని చెప్పేసి వాళ్ళకి చెప్పిన. సో విషయం ఏంటంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఇబ్బంది పాలే పడుతూ ఉన్నారు. అటు రైతులు, ఇటు నిరుద్యోగులు, ఇటు విద్యార్థులు, ఇటు కార్మికులు. ఇంకా ఎవరండి సంతృప్తిగా ఉన్నది రాష్ట్రంలో? దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వీటిపైన దృష్టి పెట్టాలి, వీటిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తున్నా, కోరుతున్నా.